మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో వృషభ రాశి వారికి జరగబోయే ముఖ్యమైన మార్పులు, మీ మీ ప్రతి రహస్యం బయటపడుతుంది. ఈ విషయంలో జాగ్రత్త. మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో అట్టి జీవితం మీకు వస్తుంది. మీరు కలలో కూడా ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కూడా మీకు కనిపిస్తుంది. ధర్మస్థానంలో విజయం సాధిస్తారు. బుద్ధి బలం చాలా బాగుంటుంది. మీ రంగంలో అనుకూలమైన వాతావరణాలు కూడా ఏర్పడతాయి. పెద్దలతో మంచి సంబంధాలు అనేవి ఏర్పడతాయి కూడా. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. మనోబలం పెరగడానికి శ్రీ లక్ష్మీదేవిని దర్శించడం, అలాగే రాత్రి సమయంలో కనిపించే కుజ గురు గ్రహాలకు నమస్కరించుకోవడం కూడా మీకు శుభప్రదం. లాభదాయకమైన కాలం కొనసాగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలన్నీ కూడా సులువుగా పూర్తి అవుతాయి. లక్ష్య సాధనలో మీ స్వశక్తినే విశ్వసించండి. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో విజయాన్ని సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగినట్లయితే కనుక మీ జీవితంలో అభివృద్ధి కూడా సాధిస్తారు. అనవసర విషయాల్లో మిత భాషణం శుభప్రదం.
విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఇంటా బయట కూడా మంచి చేకూరుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ జీవితం కావాలని ఇప్పటి వరకు కూడా కలలు కన్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో పదవ ఇంట్లో ఉండి కెరియర్ పైన దృష్టి మరియు వృత్తిపరమైన బాధ్యతలను పెంచుతుంది. అదే సమయంలో రాహు మీన రాశిలో పదకొండవ ఇంట్లో ఉండి సామాజిక సంబంధాల నుండి లాభాలను మరియు వ్యక్తిగత ఆకాంక్షలను కూడా నెరవేర్చుకోవాలనే కోరికను పెంచుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదిన శని మీనరాశిలో పదకొండు ఇంట్లోకి ప్రవేశించడం వలన సామాజిక విజయాలు మరియు సంఘాల ద్వారా కూడా లాభ లాభాలపైన దృష్టి మల్లుతుంది. తర్వాత మే నెల నుండి పద్దెనిమిదిన రాహు కుంభరాశిలో పదవ ఇంట్లోకి మారడం చేత ఉద్యోగంలో మరియు ప్రజా జీవితాలపైన కూడా ప్రభావం అనేది పడుతుంది. మే నెల వరకు కూడా గురువు మొదటి ఇంట్లో సంచరించడం చేత ఆత్మవిశ్వాసం, వ్యక్తిగత వృద్ధి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా లభిస్తాయి. మే నెల పద్నాలుగవ తేదీ గురువారం గోచారం రెండవ ఇంటిలో గురువు గోచారం రెండవ ఇంటిలో మిథున రాశిలో ప్రవేశించి సంపద, వాక్చాతుర్యం మరియు కుటుంబ జీవితాన్ని కూడా మెరుగుపరుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి అంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ జీవితంలో చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. ఈ ఏడాది మొదట్లో శని మీ యొక్క పన్నెండవ ఇంట్లో ఉంటాడు. అయితే మీరు పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా కూడా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ కెరియర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్నా సరే పనిచేస్తారు. మీ కెరియర్లో లక్ష్యాలని సాధించడానికి ఇది మీకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రమోషన్ కావాలి అన్నా, పెద్ద పదవి రావాలి అన్నా, మీ పనిలో మీకు గుర్తింపు పొందాలి అన్నా ఇదే సరైన సమయం. మార్చి నెల ఇరవై తొమ్మిదో తర్వాత శని పదకొండవ ఇంట్లోకి వస్తాడు. అప్పుడు కూడా మీ యొక్క ఉద్యోగంలో పురోగతి అనేది కనిపిస్తుంది. కానీ అప్పుడు మీ స్నేహితులు, ఉద్యోగులు, పెద్దలు వీరందరి సహాయంతో కూడా మీకు చాలా అవసరం అవుతుంది. వీళ్ళ సహాయ సహకారాలతో మీరు ముందడుగు వేస్తారు. మే నెల పద్దెనిమిదవ తేదీన రాహు పదవ ఇంట్లోకి వస్తాడు. రాహు వల్ల కొన్ని ఆకస్మిక అవకాశాలు కూడా కలుగుతాయి. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తూ ఉంటారు. మీ పై అధికారులతో కొన్ని సమస్యలు కూడా రావచ్చు. అందుకని ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. మంచివారితో మాత్రమే స్నేహం చేయాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు.
అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా వీరు కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించేదాకా నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమను కోరుకుంటారండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.